Visakha film Nagar club విషయంలో కూటమి నేతల మధ్య రగడ మొదలైంది. క్లబ్ వ్యవహారంలో ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కలెక్టర్ దృష్టికి ఎలా తీసుకువెళ్తారని MLA Ganta Srinivasarao BJP MLA Vishnukumar రాజుపై అసహనం వ్యక్తం చేశారు. గంటాను సముదాయించేందుకు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రయత్నించినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. సమయానికి లేకపోవడం వల్ల అప్పటికప్పుడు టైప్ చేసి కలెక్టర్కు వినతిపత్రం అందజేశామని బీజేపీ ఎమ్మెల్యే అన్నారు. 10 నిమిషాల పాటు ఇద్దరి మధ్య ప్రశ్న సమాధానాలతో వాడివేడిగా సాగింది. గంటా కారులోనూ కూర్చుని విష్ణుకుమార్ రాజుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ విషయంలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మనస్తాపానికి గురైనట్లు తెలుసుకున్న విష్ణుకుమార్ రాజు ఆ తర్వాత జరిగిన విలేకరుల సమావేశంలో ఆయనకు క్షమాపణలు చెప్పడం కోసమేరుపు.
ఈ వ్యవహారం ఎటు మలుపులు తిరుగుతుందోనని కూటమి నేతల్లో ఆందోళన బయలుదేరాయి.
ఉన్నాడు అక్కడ ఒక దరిద్రుడు వాడు క్లబ్లో. చూపి అన్ని బెటర్ చూపిస్తాను మీకు అన్ని. అంత అంత పద్ధతి ఇదే లిమిట్ ఉండాలి కదా దేనికైనా. ఏదన్నా ఇప్పుడు మరి మీరే అడిగారు, ఒక రైట్ పద్ధతి కదా అనుకుని భర్త వెళ్తున్నాం. మళ్ళీ అదేం పద్ధతి నాకు అర్థం కావట్లేదు. ఆరుగురు ఎమ్మెల్యేల సంతకాలు పెట్టి చెప్పడం ఏంటి అసలు? అది ఏం అసలు బయట మెసేజ్ ఏం వెళ్తుంది అది?
సార్ మనం కలెక్టర్ సీఎం గారికి ఇచ్చినప్పుడు
సీఎం కాదండి, అంటే కలెక్టర్కి ఇచ్చినప్పుడు
కలెక్టర్కి ఇచ్చిన కలెక్టర్ వాళ్ళ చేతిలో ఏం లేదు సార్.
ఏం లేదు, ఎందుకు ఇచ్చారు మరి?
మీరు చెప్పిన తర్వాత పైనుంచి రివైజ్డ్ జీవో రావాలని చెప్పారు
ఎందుకు ఇచ్చారు? ఎందుకు కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు చేయాలి? ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్యే సంతకాలు పెట్టి ఇచ్చినప్పుడు ఏం మెసేజ్ వెళ్ళిపోతుంది అది చెప్పండి? అది మరి నేను ఒక్కడు ఇస్తే అర్థం ఉంది వేరే, అంటే నాకు సంబంధం లేదు, నేను ఇది మరి ఎలా మరి పెట్టారు అది?
మీకు సంబంధం లేకపోవడం సార్ ఊరుకోండి సార్, మీరు భలే చెప్తున్నారే తప్పు సార్, మీకు సంబంధం లేకపోవడం, మీరు సంబంధం లేదని అంటే తప్పు, మీరు అనేది తప్పు.
ఎలాగ మరి ఏ తప్పు అంటే మీరు లెటర్ ఇచ్చిన తప్పు కాదు, నేను మాట్లాడిన తప్పు కాదు, రాంగ్ కాదు అది. మీకు ఆలోచన ఉండాలి కదా ఇచ్చేటప్పుడు, కనీసం వాళ్ళకి ఆ పెట్టేవాళ్ళకి వాళ్ళకైనా బుద్ధి ఉండొద్దు, కనీసం ఏంటి తెలిసి చూసుకోవద్దు.
పోనీ పోనీ వాళ్ళు తప్పు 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 ఏదంటే నాదే తప్పు, నాది కాదు.
వాళ్ళ తప్పు ఎందుకు? డెఫినెట్గా నేను ఇప్పుడు పల్లాసినికి ఇస్తాను గట్టిగా, తప్పు కాబట్టి స్టేట్ ప్రెసిడెంట్ ఎలా చేస్తాడు అది? నీ తప్పు నా తప్పు కాదు, అదేం పద్ధతి
లేదు అదే ఏదైనా ఉంటే మనం లెటరు
కాదు. అప్పటికప్పుడు రాసి ఇచ్చింది కాదు కదా అది, ఏది టైప్ చేసింది?
అప్పుడు ఇచ్చింది సార్.
టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు చేశారు?
అయ్యి బాబోయ్ సార్ చెప్పేది సార్, అప్పటికప్పుడే సార్ అది.
టైప్ అప్పుడు అప్పటికప్పుడు టైప్ చేశారు దాన్ని ఎక్కడ
అయ్యో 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 సార్ సార్ మీరు ఎంపీ గారిని అడగండి.
పద్ధతి కాదు.
ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
విష్ణు విష్ణు అది wrong. First of all ఆ attitude is wrong అంతే.
MP గారు మాడిఫై చేయమని అప్పటికప్పుడు చేసిందే సార్ అది.
ఎంపీ కాదు కాదు, ఎమ్మెల్యే కాదు, ఎవరైనా తప్పది ఫస్ట్ అది. అలా అలా ఇవ్వటం 100% రాంగ్ అది.
అయ్యో అయ్యో అది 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 ప్రీ ఫిక్స్డ్ ఏం కాదు సార్, అది అది కాదు అది.
సరేలే, ఎంత ఎంత
పోన్లేండి అదేం కాదు, కానీ అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది. అదే కానీ ముందు చేసింది కాదు అది.
ఏ నాకు పెట్టిన సంతకం పెట్ట పంపిస్తే నాకు
కలిసి
అదే టేకెన్ ఫీల్డ్ గ్యాండ్ అనుకున్నా మీరు. అది ప్రతి ఒక్కడు కూడా భీముల గురించి మాట్లాడటమే. ఆడోడు ఒకడు చేదో మాట్లాడు, దొంగడు చేదో మాట్లాడు, దొంగడు చేదో చేస్తాడు. ఏంటి అది పద్ధతి కాదు. మనకు ఒక పద్ధతులు లేవు కదా, అనుకోవట్లేదు
రే బాబు ఇదే అన్నా అన్నా అన్నా
కాదు కదా అది. మనం ఆ పద్ధతిలో అండర్స్టాండ్.
ఫిలింనగర్ క్లబ్కి ఇదివరకు పాత ప్రభుత్వము ఏదైతే ల్యాండ్ ఒక 5 acres land allot చేసింది, కానీ దాంట్లో అలాట్మెంట్ లెటర్లో 33 సంవత్సరాలని చెప్పి మిస్ అయిపోయింది. సో దానికి కరెక్షను చేయడానికి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. అది అనుకోని కారణాలతోటి దురదృష్టకరమైన విషయం ఏంటంటే అది ఆ టైంలో అప్పటికప్పుడు తయారు చేసిన లెటరు. గౌరవనీయులైన గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు ఆ సమయంలో అక్కడ లేరు ఆఫీస్లో. లేనప్పటికీ ఇది ఊరికే కలెక్టర్ గారికి ఇచ్చే లెటరే కదా అని చెప్పి ఉద్దేశంతో ఆ లెటర్ నేను రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ పద్ధతి ప్రకారము గంటా శ్రీనివాసరావు లోకల్ ఎమ్మెల్యే గారు సంతకం తీసుకుని ఇవ్వాలి. అది కొంచెం ఓవర్లుక్ అయినది. అందుకని నేను గంటా శ్రీనివాసరావు గారికి నా యొక్క క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. నగర్ క్లబ్ ఇప్పుడు అది ఇంకా మేనేజ్మెంట్ కమిటీ కూర్చుంటుంది. మేనేజ్మెంట్ కమిటీలో డిసైడ్ చేస్తుంది. డిసైడ్ చేసిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్ ఉంటాయి. ఎలక్షన్ ప్రాసెస్ అంతా మళ్ళీ కొత్తగా మొదలవ్వాలి. పాత ఎలక్షన్ ప్రాసెస్ రద్దు అయింది. ఇప్పుడు కొత్త ప్రాసెస్లో మళ్ళీ డిసైడ్ చేస్తుంది.